నాది నీది ఏంటక్క, ఇది మన కుటుంబం, మనందరి గెలుపక్క అని ఆనందభైరవి లీలావతికి చెప్తూ ఉంటే, అదేంటి వదిన గారు, ఇందాక మీ అబ్బాయి దర్శన్ మాత్రమే అంతా కష్టపడ్డట్టు దానికే ఫలితం వచ్చినట్టు అందరిలో మాట్లాడారు, నా అల్లుడు ఏ మాత్రం కష్టపడనట్టు మాట్లాడారు కదా, అవన్నీ నాకు తెలుసు, కానీ మీరు మాత్రం మీ దర్శన్ మాత్రమే కష్టపడ్డాడు అని అందుకే గెలుపు సాధించాడు అని అన్నట్లుగా మాట్లాడారు. బయట వాళ్ళంతా మీరు చెప్పింది నమ్ముతారు కానీ మేము చెప్పింది అయితే నమ్మరు కదా అని కాంచన ఆనందభైరవితో అంటూ ఉంటుంది. కాంచన మధ్యలో వచ్చి మాకు మాకు గొడవలు పెట్టాలని చూస్తే ఊరుకోను అని ఆనందభైరవి కాంచనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆనంద, కాంచన అన్న దాంట్లో తప్పేముంది, తను మాట్లాడింది తను చెప్పింది కరెక్టే కదా, మేము బాధపడుతూ ఉంటే చూడలేక మాట్లాడింది అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క అది కాదక్క అని ఆనందభైరవి అంటూ ఉంటే, వద్దు ఆనంద, మన మధ్య మాటలు దారి తప్పాయి, అందుకే ఎవరి తీరాన వాళ్ళు బ్రతుకుతూ వేరు కాపరాలు పెట్టుకుంటే మంచిది ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. కాంచన అనన్య సంతోషపడుతూ ఉంటారు. అది కాదక్క అని ఆనందభైరవి అంటూ ఉంటే, ఈసారికి ఊరుకుంటున్నాను ఆనంద, నెక్స్ట్ టైం జరిగేది ఇదే అని లీలావతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆనందభైరవి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి ఏడుస్తూ నాకు దక్కాల్సిన కనీస గౌరవం నాకు దక్కకుండా చేశారు అన్న రోహిత్ మాటల్ని గుర్తు చేసుకుని రూముల నుండి వెళ్ళిపోతూ ఉంటే అనన్య చిట్కలు వేస్తూ ఆనందభైరవిని పిలుస్తుంది. ఏంటత్తయ్య గారు, ఎంతో కష్టపడి పెంచుకున్న పూలవనంలో నేను నిప్పు రగిల్చాననుకుంటా, పెద్ద కోడలుగా ఈ ఇంట్లో పెత్తనం చెలాయించాల్సిన నన్ను పిచ్చిదానిలా చేసి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎప్పటికప్పుడు నన్ను ఇబ్బంది పెడుతూనే వచ్చారు కదా అత్తయ్య గారు. ఇక మీ ఆటలు సాగవు. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ ఆనంద నిలయాన్ని చిత్తుకు చేయబోతున్నాను. ఇక రోజులు దగ్గర పడుతున్నాయి, రోజులు లెక్క పెట్టుకోండి. ఎంతో సంతోషంగా ఈ ఆనంద నిలయంలో ఉన్న మీరు రోజు రోజుకి ఏడుస్తూ కుంగి కృషించిపోతారు. చూస్తూ ఉండండి, అతి త్వరలోనే నేను చెప్పింది జరుగుతుంది అత్తయ్య గారు. ఇన్ని రోజులు మీరు ఎదురుపడ్డప్పుడు అందరూ మిమ్మల్ని గౌరవించేవాళ్ళు, ఇక మీదట నువ్వెందుకు ఎదురుపడ్డావు అని భారంగా భావించి మొహం తిప్పుకునే రోజు పోయే రోజులు కూడా రాబోతున్నాయి. ఇన్ని రోజులు మీ పేరులో ఉన్న ఆనందం ఇక మీదట మీ మొహంలో ఉండదు. రోజులు లెక్క పెట్టుకోండి, లేకపోతే ఈ అనన్యను టార్గెట్ చేసి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పిచ్చిదాన్ని చేసి కూర్చోబెట్టాలనుకుంటారా? ఇక ఈ అనన్య అంటే ఏంటో ఈ ఆనంద భైరవికి చూపిస్తాను. నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసం, చిత్తు చేయడం కోసం. నా ప్లాన్లు ఎప్పటికప్పుడు తిరగ కొడుతూనే ఉన్నావు. ఇక నా టైం నడుస్తుంది ఆనందత్తయ్య గారు అని అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి చిటికలు వేస్తుంది. అనన్య వెనుకకు తిరిగి చూస్తూ ఉంటే ఏవో నాలుగు వెర్రి కూతలు కూసి వెళ్ళిపోతూ ఉంటే నువ్వే గ్రేట్ అనుకుంటున్నావా ఏంటి పిల్ల పిచ్చుక అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అత్తయ్య గారి మనసులో మాటల్లో ఏ మాత్రం పొగరు తగ్గలేదే అని అనన్య అంటూ ఉంటుంది. నా పొగరు తగ్గడానికి నేనేమైనా నువ్వు ఆడించే ఆట బొమ్మను అనుకుంటున్నావా? నువ్వు నాలుగు మాటలు మాట్లాడగానే బెదిరిపోతా అనుకుంటున్నావా? ఈ సామ్రాజ్యాన్ని కూల్చే దమ్ము ధైర్యం ఎవ్వరికీ లేవు అని ఆనందభైరవి అనన్యకు చెప్తుంది. అబ్బో, మాటల్లో పొగరు కొంచెం కూడా తగ్గలేదు, ఎందుకు ఎందుకనంటావు అని ఆనందభైరవిని అనన్య అంటూ ఉంటుంది. నువ్వు బెదిరిస్తే భయపడడానికి, నువ్వు తిడితే పడ బాధపడడానికి ఇక్కడ ఉంది ఎవరనుకుంటున్నావే? ఆది పరాశక్తిలా పుట్టిన ఆనందభైరవి.
నా అక్క ఏదో రెండు మాటలన్నదని నా రోహిత్ బాధపడ్డాడని నేను వాటిని బాధగా తీసుకొని ఈ ఇంటిని ముక్కలు చేస్తానని ఎలా అనుకున్నావే? వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా సంతోషంగా స్వీకరిస్తాను. ఇది నా ఇల్లు, వాళ్ళు నా వాళ్ళు, సో what అని ఆనందభైరవి తన చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరికొడుతుంది. ఇక ఆనందభైరవి అనన్య చేతిలో వాచ్ పెట్టి ఈ వాచ్ని నీ దగ్గర ఉంచు అని చెప్తూ ఉంటుంది. ఎందుకు అని అనన్య అడుగుతుంది. ఈ వాచ్లో ఉన్న టైంని లెక్క పెడుతూ ఉండు, మూడే మూడు రోజులు, మూడు రోజులకు మించి నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు, ఉండనివ్వను అని ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. చివరికి నువ్వు అడుక్కునే స్థాయికి జిగ దిగజారిపోతావు ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. It's okay, నేను చెప్పింది అర్థమైంది కదా అని ఆనందభైరవి కొంచెం దూరం వెళ్ళి కింద పడ్డ ఫ్లవర్ వాజ్ని తీసి అనన్య చేతిలో పెట్టి, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళలేకపోతే ఉరి వేసుకొని చచ్చిపోవాలనుకుంటే ఇది తీసుకో, అడ్వాన్స్ హ్యాపీ డెత్ డే అని ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక లీలావతి వాళ్ళు బాధపడుతూ బెడ్రూమ్లో ఉంటారు. ఇక అప్పుడు ఆనందభైరవి దర్శన్ లహరిని తీసుకొని లీలావతి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తుంది. అక్క ఏంటక్క, ఈ ఇంట్లో అందరికన్నా కూడా నాకు నువ్వే ఎక్కువ అక్క, అలాంటి నువ్వు ఇలా ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదక్క. దర్శన్ ఏదో అనుకోకుండా శరణ్య గురించి చెప్పాడే కానీ రోహిత్ని తక్కువ చేయాలని కాదక్కా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నాకు హెల్ప్ చేసిన శరణ్య గురించి రెండు మాటలు మంచిగా చెప్దామనుకున్నానే కానీ అనన్ అన్నయ్యను తక్కువ చేయాలని అనుకోలేదు. మీకు గౌరవం దక్కకపోతే మాకు గౌరవం దక్కినట్ట పెద్దమ్మ, మనమంతా ఒకటే కుటుంబం పెద్దమ్మ, మనందరికీ గౌరవం దక్కినట్టే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అక్క నీ తర్వాతే ఎవరైనా అక్క, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, దర్శన్ మీ ఇద్దరు ఎందుకు నాకు ఇంతలా సంజాయిషులు చెప్తున్నారు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నువ్వేదో మాట వరుసకి ఊ అంటే సరిపోదక్కా, నువ్వు మనస్ఫూర్తిగా మాతో ప్రేమగా ఉండాలక్క. లహరి ఎవరు, నీ కూతురు కాదా? రేపు లహరి పెళ్ళక్క, లహరి పెళ్ళికి లహరి పక్కన కూర్చొని కన్యాదానం చేయాల్సింది ఎవరక్క, నువ్వు బావగారే కదా అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక లీలావతి ఆనందవైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, అమ్మతో ఎప్పుడు కూడా నువ్వే అంటావు కదా, లహరి నీ కూతురు కాదు నా కూతురు అని, రేపు కన్యాదానం చేయాల్సింది నువ్వే కదా, ఇప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు పెద్దమ్మ అని లహరి ఏడుస్తూ ఉంటుంది. ఇక లీలావతి కంటతడి పెట్టుకొని లహరిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటుంది. లహరి, నువ్వు రేపు పెళ్లి కూతురివి, నీ కళ్ళు కాటుకతో మెరవాలి కానీ కన్నీళ్లతో తడవకూడదమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వే విషయం కూడా మనసుకు తీసుకోకక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, ఇది మన కుటుంబం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఇంతలా చెప్పాలా ఆనంద, ఏదో చిన్న చిన్న అపార్థాలు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, పదండి పెళ్లి ఏర్పాట్లు చేద్దాం అని లీలావతి చెప్తూ ఉంటే ఇక ఆనందభైరవి లహరి దర్శన్ కంటతడి తుడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇక రోహిత్ అలాగే కోటేశ్వరరావు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. లీలావతి, కాంచన, అనన్య మాత్రమే రూమ్లో ఉంటారు. ఏంటి వదిన గారు మీరు ఇంత అమాయకులా? అసలు ఆనంద వదిన గారు వాళ్ళ అమ్మాయి పెళ్ళని చెప్పి నాలుగు మాటలు కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసరికి మీరు ఇలా కరిగిపోయారేంటి అని కాంచన అంటూ ఉంటుంది.
ఇక లీలావతి ఆలోచించి, కాంచన వింటున్నాను కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోను. ఇది ఇంటి ఆడపిల్ల పెళ్లికి సంబంధించిన విషయం. ఏది ఏమైనా సరే నాకు ఈ ఇంటి పరువు పోవడం ఇష్టం లేదు. ఈ ఇల్లు గౌరవంగా ఎప్పుడు అందరి ముందు తలెత్తుకునే ఉండాలి. దానికోసం నేనేమైనా చేస్తాను. పెళ్లి అయిపోయే వరకు నేను సైలెంట్గా ఉంటాను. పెళ్లి తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలుసు అని లీలావతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఈవిడేమో ఆ ఆనంద భైరవి వచ్చి నాలుగు మాటలు చెప్పగానే కరిగిపోతుంది, ఆవిడ చూస్తే నాకు మూడే రోజులు గడువు పెట్టి వెళ్ళింది అని అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. మరోవైపు ప్రకాష్ సమీర ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అనన్య కాంచన ఇద్దరు కూడా ప్రకాష్ ప్రకాష్ వాళ్ళ దగ్గరికి వస్తారు. ప్రకాష్ ఏంటో ఏది ఆలోచించి ప్లాన్ చేసినట్లు అలా తిరుగుతున్నారు, సిగ్గుగా లేదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అనన్య అని ప్రకాష్ చెప్తాడు. ఆ మాట చెప్పడానికి సిగ్గుగా లేదా? రేపు ఆ లహరి మెడలో తాళి పడిపోతుంది, తాళి పడ్డ తర్వాత నువ్వేం చేయలేవు, అది ఒక పోలీసుడికి భార్య కాబోతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ప్లాన్ చేయలేదంటే ఏమీ ఆలోచించలేదని కాదు, ఆలోచించాను అని ప్రకాష్ అంటాడు. మరి ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.